Welcome to our channel Pullapantula Rama Murthy world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, extras all are Sadhguru's world teacher. I am teacher in Vinukonda, that's all. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారి దగ్గర, ఈయన దగ్గర ఏదో ఒక మానవాతీతమైనటువంటి శక్తి మాత్రం ఉండనే ఉంది అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు. మానవులకు వచ్చేటువంటి ఎన్నో సమస్యలకి వాటి పరిష్కార మార్గాలని ఈ అత్యాశ్రమి అయినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తూ ఉన్నారు. ఆయన దగ్గరికి ఎవరో ఆయన గురించి అనుకుంటుంటే విన్నా, ఆయన దగ్గరికి వెళ్ళాను నేను. ఆయన దగ్గరికి ఒకసారి వెళ్ళి ఒక వింత క్వశ్చన్ అడిగా ఆయన్ని. మరి మన హిందూ దేశాన్ని ఎంతమందో అన్యమతస్తులు నాశనం చేశారు, విగ్రహాలను ధ్వంసం చేశారు. మళ్ళీ అటువంటి పరిస్థితితో మీలాంటి అవధూతలు, జిజ్ఞాసులు, దైవశక్తి కలిగినటువంటి వాళ్ళు ఈ అందరూ కూడా ఏం చేస్తున్నారు స్వామి అని అడిగారు. అడ్డంగా నరికేశారు కదా, అప్పుడు ఏం చేశారు కదా అని అడిగి ఆయన ఒక చిత్ర విచిత్రమైనటువంటి ఒక సంఘటన చెప్పారు. ఆయన ఒకే ఎవరు చెప్పారు ఆ సమాధానం. అదేంటి అంటే, రావణాసురుడు రాముడి చేతిలో చచ్చిపోవాలి అనుకున్నాడు, అందుకని అన్యాయాలు అక్రమాలు చేశారు. అలాగే ఈ హిందూ దేశంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా యోగులు, ఆధ్యాత్మికవేత్తలు, వీళ్ళందరూ కూడా ఏమనుకున్నారంటే, ఏ విధంగా అయినా కానీ ఒక దుష్టుడి చేతుల్లో మనం పోవాలి అనుకున్నారు. ఆ రకంగా వాళ్ళు అవతారాలు చాలించాలి అనుకున్నారు, అంతే. అందువల్ల అది జరిగింది అని చెప్పాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈ విధమైనటువంటి ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి ఎన్నో విషయాలన్నీ చెప్తూ ఉన్నారు. కేవలం ఆధ్యాత్మికమైనటువంటి విషయాలే కాకుండా మానవులకు వచ్చేటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు కూడా వివరిస్తూ ఉన్నారు ఆయన. ఆయనలో మాత్రం ఏదో మానవాతీతమైన శక్తి ఉంది అనటంలో సందేహమే లేదు. రమణ మహర్షి తపస్సు చేసినటువంటి అరుణాచలం కొండ గుహలలో ఆయన 150 రోజులు తపస్సు చేశాడు. కాలేటువంటి ఎర్రటి ఎండలో ఇసుకలో కూర్చొని తపస్సు చేశాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క శిష్యులు, ఈయనకి గురువులు వీరయ్య గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళందరి యొక్క తపశ్శక్తి ఫలం వల్ల ఈయనకి మానవాతీత శక్తులు అనేటువంటివి వచ్చాయి.
తప్పనిసరిగా అందరూ ఒకసారి ఆయన దర్శించండి. ఆయనకి ఇప్పుడు 95 సంవత్సరాల వృద్ధుడు. చిన్న డ్రాయర్ వేసుకొని యోగి వేమన్లాగా బ్రెయిన్ వేసుకొని కూర్చొని ఉంటాడు. మీరేమైనా అడిగితేనేమో చెప్తాడు, లేకపోతే మెల్లగొండ ఉంటాడు. ఆయన ఇంకోటి అడిగా, స్వామి మనుషులంటే ఇప్పుడు తపస్సు చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు కదా, మరి పందులు, కుక్కలు, పాములు ఇవన్నీ ఉన్నాయి కదా జంతువులు, వాటిల్లో కూడా ప్రాణం అనేటువంటిది ఉండనే ఉంది. మరి ఉన్నప్పుడు అవి కూడా తపస్సులు చేస్తాయా అని అడిగా. ఒక వింత చరిత్ర చెప్పుకొచ్చాడు అనమాట ఆయన. ఏం చెప్పాడంటే, యుగాలు అనేటువంటివి అందరూ కూడా నాలుగే అనుకుంటున్నారు, కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం అని. కానీ తెలియనటువంటి ఇంకో యుగం కూడా ఉంది. అదేంటి అంటే సత్యయుగం. చూడండి ఏం చెప్పాడు. ఆ సత్యయుగంలో ఉన్నటువంటి జంతువులు కూడా, కుక్కలు, పాములు, పందులు, అన్ని జంతువులు కూడా భగవంతుని గురించి తపస్సు చేసి భగవద్ దర్శనాన్ని పొంది వాళ్ళతో మాట్లాడినటువంటివి అవన్నీ కూడా అదే సత్యయుగంలో జరిగింది. ఒక కమఠం అంటే తాబేలు, కమఠం అంటే తాబేలు శివుని గురించి తపస్సు చేసి శివుని ప్రత్యక్షం చేసుకుంది. ఆయన ప్రత్యక్షమై ఏం కావాలి నీకు అని అడిగాడు. అప్పుడు తాబేలు అడిగింది, నా వీపు మీద నీవు ఉండాలి స్వామి అని కోరింది. చూడండి, అప్పుడు ఆయన అన్నాడట మహాశివుడు, ఈ యుగంలో ఇది జరగదు, వచ్చేటువంటి కృతయుగంలో నీ కోరిక తీరుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత ఆ యుగంలో శ్రీరాముడు రావటం, సీతాదేవిని రావణాసురుడు అపహరించడం ఇటువంటివి జరిగింది. ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఆ కమటం అంటే తాబేలు కాస్త చివరికి ఏమయ్యాడు అంటే కమఠ మునిగా తయారయ్యాడు, మునీశ్వరుడు అయ్యాడు అనమాట. ఆ మునీశ్వరుడి యొక్క వీపి మీద నిలబెట్టినటువంటిదే శివలింగం. శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించిన తర్వాత కౌసల్యాదేవి యొక్క ఆజ్ఞానుసారంగా, ఒరే నీవు బ్రహ్మహత్యా పాతకం చేసావు, రావణుడు దుర్మార్గుడే అయినా కానీ బ్రహ్మహత్యా పాతకం చేసావు కాబట్టి శివలింగాలను ప్రతిష్ఠిస్తే ఆ పాపం పోతుంది అని చెప్పిందట. అందుకని శ్రీరామచంద్రుడు శివలింగాన్ని తీసుకొచ్చి ఆ కమఠ ముని యొక్క అంటే తాబేలు వీపు మీద ప్రతిష్ఠ చేశాడు. అది కమఠాచలం, అరుణాచలం తిరువణ్ణామలై, అనిలాచలం శ్రీకాళహస్తి, కమఠాచలం అంటే వినుకొండ. అందువల్ల దానికి కమఠాచలం కాస్త చిట్ట చివరికి ఆ కమఠాచలమే మీరు ఇప్పుడు టీవీలో చూస్తున్నటువంటి ఈ వినుకొండ, విన్నుకొండ అనేటువంటి పేరు వచ్చింది. విష్ణుకుండిన నగరం, శాలివాహన నగరం, విన్నకొండ, వినకొండ, కమఠాచలం ఇవన్నీ కూడా వినుకొండ, ఇప్పుడున్నటువంటి వినుకొండ అనేటువంటి దానికి పూర్వనామధేయాలు.
ఇంకో అడిగా, మరి పందులు కుక్కలు కూడా చేస్తాయా తపస్సును అడిగా. ఆయన ఏమన్నాడో తెలుసా? ఏమయ్యా ఏమో వీడేమో అది పంది, వీడు పంది మానవుడు, అది కుక్క, వీడు కుక్క మానవుడు, వీడు మాట్లాడేటువంటి పంది, అది మాట్లాడలేని పంది, అది డ్యాన్స్ చేసేటువంటి పాము, వీడు మాట్లాడుతూ పాడుతూ డ్యాన్స్ చేసేటువంటి పాము. కాబట్టి కుక్కలు, మనుషులు, పాములు, నక్కలు, పందులు అన్నిట్లో కూడా దైవత్వం ఉంది. అదే అహం అనేటువంటిది. నీలో ఉన్నటువంటి అహం అనేటువంటిదే దైవ స్వరూపం అని వివరించి చెప్పారు. ఈ విధంగా ఎన్నో విషయాల్ని వివరించ శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. మన వీడియోలన్నీ కూడా రోజు సాయంత్రం పూట టైం చెప్తున్నాను కదా, రాత్రిపూట 10 నుండి 11 వరకు తీస్తాం. 2 వీడియోలు తీస్తాం, 10 నుండి 11 వరకు. ఈ వీడియోలు ఏమిటి? మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి, ఆధ్యాత్మికమైనటువంటిది. ప్రతి ఒక్కడు కూడా నేను అనాల్సిందే కదా. చిన్నపిల్ల దగ్గర నుంచి పెద్దవాడి వరకు ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా నేను అనాల్సిందే. మన శరీర అవయవాల పేర్లు చెప్తాం, కానీ నేను అంటే చెప్పలేము. ఆ నేనుని గుర్తించినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఇది అన్నమాట. నేను అనేటువంటి దాన్ని ఏ విధంగా వస్తుంది, ఆ నేను అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? జంతువైనా కానీ నేను అనాల్సింది. చివరికి పాములైనా పందులైనా ఏవైనా చివరికి నేను అనేటువంటిది లేదు ఎక్కడ అని అననటువంటి వాడంటూ ఎవరూ ఉండరు. అది ఎలా వచ్చింది అనేటువంటిది మన ఛానల్లో అనేటువంటిది ఎప్పుడూ కూడా ఉంటుంది. అంటే నేను యొక్క గొప్పతనం ఏంటి అనేటువంటి దాని గురించి వివరించేటువంటి ఛానల్ కాబట్టి అందరూ వీటిని అహం స్వరూపానికి సంబంధించినటువంటివి. ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ సాయంత్రం కూడా అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసైనా కానీ మీరు చూసినట్లయితే జ్ఞాన ప్రసూనాలు అనేటువంటివి మీకు తప్పనిసరిగా అందుతాయి. మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది వీడియోల వల్ల. వీటి వల్ల ఉపయోగం అది. ఏ మతం వాడికైనా ఏ కులం వాడికైనా ముందు మనశ్శాంతి ఉండాలి కదా. కాబట్టి ఆ మనశ్శాంతి అనేటువంటిది ఏర్పడేది కేవలం మన వీడియోల వల్లనే. ఇప్పటికి 620 పెట్టాం వీడియోలు. మా సబ్స్క్రైబర్సు, వ్యూజర్స్ అందరూ కూడా చాలా ఆదరిస్తున్నారు అన్నమాట, చాలా బాగున్నాయి. ఇంకా కొంతమంది ధన సహాయం కూడా చేస్తూనే ఉన్నారు. అది ఈ వీడియోలన్నింటినీ కూడా మీరు తప్పనిసరిగా చూసి ఆదరించి జ్ఞాన ప్రసూనాలను పొందండి అని చెప్తూ ఉన్నాను. రోజు సాయంత్రం పూట 8 నుండి 10 లోపు 2 వీడియోలు తీస్తాం. 11ంటికి అప్లోడ్ చేస్తాం అన్నమాట. తెల్లవారిన తర్వాత మీకు అందుతాయి. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. నమస్తే.